వాళ్ళు వస్తున్నారా ఇక్కడికి? ఈ మట్టి అటు పోపిస్తా. ఆ లోపలికి పో, లోపలికి పో. మెయిన్ రోడ్ క్లీనింగ్ చేపిస్తున్నాను. ఏం తింటున్నావే? ఏ కోతే, అరటిపండు తింటుంది. ఏం తింటున్నావు? జింకల పార్క్ ఇదే, వనస్థలిపురం జింకల పార్క్. లక్ష్మమ్మ, నీటు కొట్టు. ఎక్కడి నుంచి వచ్చిర్రు? ఆలేరి రాములు కాకిట్లేరి. ఆ పిల్లర్స్ కాడ పోయి, లోపలికని పోయి. మళ్ళా నువ్వు బయటికి పోయినా అనుకో, మళ్ళీ నువ్వే ఎత్తవలసి వస్తుంది. లోపలికి పోయి. అందరూ ఉష్క వస్తుంది మరి. రోజు బండ్లు నడుస్తున్నాయి ఫుల్గా. ఇట్లా ఇంత ట్రాఫిక్గా బండ్లు నడుస్తున్నట్టే ఉష్క రాదా?
ఆ చెట్లు చెట్లు పీకు, అట్టలు అమ్ముకో, పైసలు వస్తాయి. నీయేనా? ఓకే ఓకే, తీస్తే మంచిదేగా. కొంచెం బండ్లు చూసుకుంటే చేయరామా, డేంజర్గా వస్తున్నాయి బండ్లు. అలా చేస్తురుగా, ఆ మండల మటుకు వేసుకొని పో, నీట్గా ఉంటుంది మళ్ళా. ఇంత డేంజర్గా వస్తున్నాయి కాబట్టి ఆడ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయింది అలాగ బాగా కొట్టుకుర్రా, అందుకే నా పోలీసు వాళ్ళు వచ్చింది. పాట గట్టిగా పాడాలి, పాట పాడుకుంటూ పని చేయాలి, ఉల్లాసంగా ఉంటుందమ్మా. మనం చేసే పని మంచిగా పద్ధతి చేసుకుంటూ పాట పాడుకుంటూ ఉండాలి. కానీ రోడ్ల మీద బండ్లు దూరి ఇప్పుడు ఈ యాక్సిడెంట్ అయ్యి ఎట్లా ఏ విధంగా అయిందో. ఇప్పుడే ఈ రెండు బండ్లు యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ పక్క పెట్టారు, పోలీసు వాళ్ళు వచ్చారు, అటు పక్క తీసుకెళ్ళిరాలని. ఈ మెయిన్ రోడ్ చాలా డేంజర్గా ఉంది, పక్క నుండి పని చేపేవాల్సి వస్తుంది. ఎడిపోతున్నావు ఏం కాకా? మళ్ళీ ఏందా అన్ని కవర్లు కవర్లు ఏందాడా?
మంచి మంచి అది ఎప్పుడు పుల్లలు పెడుతున్నారు, మిషన్ మంట పెడుతున్నారు.
పుల్లలు పెట్టవద్దు అట్లా, మంట పెడితేనే ఇప్పుడు పెనలు పడుతున్నాయి. కాదే గట్ల వేస్తే ఎవరు తీయాలి అవన్నీ?
అది వేరే వాళ్ళు అన్న హెల్మెట్లు కొనుక్కుని
హెల్మెట్లు ఏరేటోళ్ళు ఎందుకు పెడతారు? నువ్వేగా పెట్టింది.
నేను కానీ మరి వాళ్ళు వేసి వెళ్ళిపోతున్నారు, రొద్దొద్దన్నే వేసి వెళ్ళిపోతున్నారు. అది
ఏరేటోళ్ళు ఎవరు పెడతారు మళ్ళీ ఇలా?
వేరే వాళ్ళు కాదు, వాళ్ళే కొనుక్కుంటారు కదా, వాళ్ళే కొనుక్కున్న వాళ్ళు.
కొన్న వాళ్ళ మీరు ఆడ ఏరియొద్దు, మీరు ఒక సంచిలో వేసుకోవాలి, మళ్ళా మీద పడగాలి. అటు కొంతమంది అటు కొంతమంది పోరి, కొంచెం మళ్ళీ మొత్తం జాడు కొట్టేస్తే నీట్గా అయిపోద్ది. దగ్గర కొట్టు, మొత్తం కుప్ప కొట్టు, కుప్ప కొడితే ఎత్తిచ్చేద్దాం. ఇగో ఆ గడ్డ దాకా ఆ చెట్లు ఏం లేకుండా నీట్గా చేసేస్తే ఆ బోర్డు కాడ.
అమ్మమ్మ, ఎక్కడి నుంచి వచ్చినావు? మొత్తం ఒకటే కుప్ప చేయరమ్మా.